పియాజే సంజ్ఞానాత్మక వికాసంలో పూర్వ బాల్య దశలో ఉండేటటువంటి ఒక లోపం ఏంటి అంటే పదిలపరుచుకునేటటువంటి భావన లోపం అనేది ఉంటుంది. మరి పదిలపరుచుకునే భావన లోపం అంటే ఏదైనా ఒక వస్తువు ఆకారంలో మార్పు జరిగినప్పటికీ దాని యొక్క పరిమాణం కానివ్వండి, లక్షణాలు కానివ్వండి, గుణాల్లో కానీ ఎలాంటి మార్పులు ఉండవు. సో ఈ లక్షణాన్ని పదిలపరుచుకునేటటువంటి భావన అంటారు. కానీ మరి శిశువులో ఈ పదిలపరుచుకునేటటువంటి భావన అనేది ఉండదు. అంటే అంతర్బుద్ధి దశ ఏదైతే ఉందో నాలుగు నుంచి ఏడు సంవత్సరాల వయసులో శిశువుకి, పూర్వ ప్రచాలక దశలో ఉన్నటువంటి శిశువుకి అంతర్బుద్ధి దశలో ఈ లక్షణం అనేది ఉండదు. అంటే పదిలపరుచుకునేటటువంటి భావన లోపం అనేది ఉండదు. ఫర్ ఎగ్జాంపుల్, ఒక వంద గ్రాములు పరిమాణం ఉన్నటువంటి చక్కెరని రెండు సమానమైనటువంటి పాత్రలో, ఒక దాంట్లో చిన్న పాత్ర ఇంకొకటి పెద్ద పాత్రలో వేసినప్పుడు వెడల్పైనటువంటి పాత్రలో ఎక్కువగా ఉంది అనుకుంటాడు.